హలో హాయ్ ఫ్రెండ్స్, చాలామందికి క్రెడిట్ కార్డ్ ద్వారా బ్యాంకులకు వచ్చే లాభాలు ఏంటి అని చెప్పేసి ఒక డౌట్ అనేది ఉంటుందన్నమాట. అదేంటి సార్, మా దగ్గర నుంచి ఛార్జెస్ లాగుతున్నారు కదా, లేట్ పేమెంట్ కడుతున్నాం కదా, అది చాలా అని చెప్పేసి చాలామంది అనుకుంటుంటారు. అది మెయిన్ పాయింట్ కాదండి, చాలా వేస్ ఉన్నాయి. ఇందులో మనము క్రెడిట్ కార్డ్ ద్వారా బ్యాంకులకు వచ్చేటువంటి లాభం ఏంటో తెలుసుకుందాము. వీడియో చాలా చిన్నది, ఎండ్ వరకు చూసారంటే ఖచ్చితంగా మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది నాలెడ్జ్ కోసము. సో వీడియోకి వచ్చేసి నేను ఒక 50 లైక్స్ అనేది టార్గెట్ చేస్తున్నాను. ఇమ్మీడియట్గా లైక్ బటన్ అనేది హిట్ చేయండి, అప్పుడే మనకి వీడియో 10 మందికి అనేది రీచ్ అవుతుంది అనమాట. ఫ్రెండ్స్ చూడండి, మనకి ఇచ్చేటువంటి క్రెడిట్ కార్డ్ ద్వారా బ్యాంకులకు వచ్చేటువంటి లాభాల విషయంలో మెయిన్ పాయింట్ చెప్తున్నాను వినండి. మీరు ఇచ్చేటువంటి ఛార్జెస్, మీరు లేట్ పేమెంట్ ఇంట్రెస్ట్ కాదని అనమాట కాదండి. మీరు ఏదైతే ట్రాన్సాక్షన్ చేస్తున్నారో ప్రతి ట్రాన్సాక్షన్కి MDR అనేది ఉంటుందన్నమాట. MDR అంటే మర్చెంట్ డిస్కౌంటెడ్ రేట్. సో మీరు పే చేసినటువంటి 100 రూపీస్లో దాదాపు 2% అనేది ఈ బ్యాంక్ వాళ్ళకి వెళ్తుందన్నమాట. ఈ బ్యాంక్ అంటే ఒకటే బ్యాంక్ అనేది తీసుకోదన్నమాట. ఇందులో ట్రై పార్టీ అగ్రిమెంట్ అనేది చెప్పేసి ఉంటుందన్నమాట. ట్రై పార్టీ అంటే మనకి issuer bank, acquirer bank and payment gateway, మధ్యలో మర్చెంట్ అనమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది. అది ఇన్ డెప్త్ ప్రాసెస్. ఏదేమైనా కూడా మీరు పే చేసేటువంటి అమౌంట్ ఏదైతే ఉందో అందులో portion of the amount merchant discounted rate అనే అమౌంట్ ద్వారా బ్యాంకుకి అనేది ఎర్నింగ్ వస్తుంది. అదే మేజర్ ఇన్కము. సో మీరు అనుకోవచ్చు మేము లేట్ పేమెంట్ చేస్తున్నాం కదా అంటే, లేట్ పేమెంట్ అది మీరు వాంటెడ్గా చేస్తున్నారు. మీకు నాలెడ్జ్ ఉందనుకోండి, మీరు 1 రూపీ కూడా కట్టాల్సిన అవసరం లేదు కదా. మీరు ఆల్రెడీ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక 1 lakh rupee నేను వాడుతున్నాను, నేను దాదాపు 9 సంవత్సరాల నుంచి క్రెడిట్ కార్డు వాడుతున్నాను అండి. 1 రూపీ కూడా నేను ఎప్పుడు కూడా పెనాల్టీ కట్టలేదే. నా ద్వారా బ్యాంక్ ఏంటి లాభము అంటే ఖచ్చితంగా నా ద్వారా కూడా బ్యాంకుకి అయితే లాభం ఉంది. ఎలాగంటే నేను వాడేటువంటి అమౌంట్లో బ్యాంకుకి అయితే కొంచెం రెవెన్యూ జనరేట్ అవుతుంది, దాన్నే మర్చెంట్ డిస్కౌంటెడ్ రేట్ అని చెప్పేసి చెప్తారనమాట. ఇది కాకుండా అడిషనల్గా మనమే చారిటీ కింద ఇస్తున్నామండి. చెప్పాలంటే ఎవరు లేట్ పేమెంట్ చేయమన్నారు? లేట్ పేమెంట్ మనం చేస్తున్నాము, డిలే చేస్తున్నాం కాబట్టి మనం దానికి ఎక్స్ట్రాగా ఇంట్రెస్ట్ కానివ్వండి, మనకు తెలియకుండా కట్టేటువంటి ఎక్స్ట్రా ఛార్జెస్ కానీ ఫీజు కానివ్వండి, అవి మనం కడుతున్నాం. అవి మనం కంట్రోల్ చేసుకుంటే కనుక బ్యాంకులు లాస్ట్లో వెళ్తాయంటే లాస్ట్ అయితే వెళ్ళవు. బట్ స్టిల్ బ్యాంకులు అనేవి మనీ ఎర్న్ చేస్తుంటాయి. మీరు పే చేసినటువంటి ఎక్స్ట్రా ఇంట్రెస్ట్ కానివ్వండి, లేట్ పేమెంట్ కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళకి యాడెడ్ బోనస్ అనమాట. అండ్ దాంతోపాటు మీకు ఎక్స్ట్రా ఫెసిలిటీస్ కూడా ఇస్తుంది కదా bank. Airport lounge access facility అంటారు, తర్వాత వచ్చేసి కాంప్లిమెంటరీ ఫెసిలిటీ అంటారు, క్యాష్ బ్యాక్ డిస్కౌంట్స్ అంటారు. వీటన్నిటికీ కూడా ఎంత డిస్కౌంట్ ఇచ్చినా కూడా ఒక్కొక్కసారి అమెజాన్ అండ్ ఫ్లిప్కార్ట్స్లో, స్నాప్డీల్, మింత్రా, సో ఇలాగ చాలా ప్లాట్ఫామ్ పైన మీకు 10% ఇన్స్టెంట్ డిస్కౌంట్స్ అన్న HDFC bank, ICICI bank, Kotak bank, SBI bank అని చెప్పేసి ఇస్తుంటారు. అలానే బ్యాంకులు లాస్లో పోతున్నాయా? అలాని కాదు. దాని ద్వారా ఎక్కువ ఒక 10 మెంబర్స్ పర్చేస్ చేసే ప్రోడక్టు 10,000 మెంబర్స్ అనేవి పర్చేస్ చేస్తారు ఆ టైంలో. దాని ద్వారా ఏమవుతుందంటే మనకి సేల్ ఎక్కువ అవుతుంది. సేల్ ఎక్కువ అవ్వడం వల్ల మనకి స్టాక్ అనేది రెడ్యూస్ అవుతుంది. దాని ద్వారా వచ్చినటువంటి మార్జిన్ ఏదైతే ఉందో మార్జిన్ ద్వారా మర్చెంట్స్కి మంచి లాభం వస్తుంది, బ్యాంకులకు కూడా మంచి లాభం వస్తుంది అనమాట. ఈ విధంగా అయితే బ్యాంకులకి మన క్రెడిట్ కార్డ్ ద్వారా లాభాలు అయితే ఉన్నాయి. సో మీరు క్రెడిట్ కార్డ్ ద్వారా చారిటీ చేయాల్సిన అవసరం లేదు. మీరు మీ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని క్లియర్గా చూసుకొని మీ క్రెడిట్ కార్డ్ని సక్రమంగా యూజ్ చేసుకుంటే కనుక మీకు మంచి లాభం దొరుకుతుందని చెప్పేసి నా అభిప్రాయం. వీడియో చాలామందికి యూజ్ అవుతుందని, వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. షేర్ చేస్తే పోయేది ఏం లేదండి, వాళ్ళకు ఒక మంచి నాలెడ్జ్ ఇచ్చిన వాళ్ళు అవుతారనమాట. మరిన్ని అప్డేట్స్ కోసం మిస్ అవ్వకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవడంతో పాటు నా ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూసారంటే క్రెడిట్ కార్డ్ గురించి ఒక మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుందని చెప్పేసి నా అభిప్రాయం అప్ప. చలో, see in the next video. Till then take care, bye.